ఈరోజు తొలిసారిగా నేను ఇక్కడ కాకినాడ వన సమారాధనకి, శెట్టిబలిజ వన సమారాధనకి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా నా పేరు పేరున నా నమస్కారాలు. నేను గంటల కొద్దీ మాట్లాడలేను, కానీ సూటిగా మాట్లాడాలనుకున్న నాలుగు మాటలు మాట్లాడతాను. ఈరోజు ఐక్యత అనే ఒక్క నినాదంతోనే ఈ వన సమారాధనలన్నీ జరుపుకుంటూ ఉంటాం. మనం కలిసి ఉండాలి, ఇతర కులాలను గౌరవించాలి. ముఖ్యంగా ఈ కుల సంఘాల్లో అంతా ఐక్యం ఉన్న చోట ఎవరో ఒకరు ఐక్యత చెడగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. మరి వాళ్ళని గుర్తించాలి, మనం వాళ్ళని దూరం పెట్టాలి. అలాగే మరీ ముఖ్యంగా ఈ వేదిక సాక్షిగా ఒక విషయాన్ని చెప్పదలిచాను. రాజకీయాలని వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. రాజకీయాల్లో ఇద్దరు శెట్టిబలిజలు పోటీ చేస్తున్నప్పుడు ఏదైతే కుల సంఘాలు ఉన్నాయో ఆ కుల సంఘాలు నాయకులు ఖచ్చితంగా ఆ యొక్క ఎలక్షన్కు దూరంగా ఉండి ఎవరికి నచ్చిన ఓటు వాళ్ళు వేసుకునే విధంగా ఉండాలి తప్ప, ఆ కుల సంఘ నాయకులు ఓ పార్టీ వైపు దూరి సిద్ధం సిద్ధం అంటే అంతకన్నా చేతకానితనం ఇంకోటి ఉండదని నేను చెప్తా ఉన్నాను. అలాంటి సన్నాసులు కూడా గుర్తించమని నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే అతను నిజంగా సిద్ధం అన్నాడు, అతను బలపరిచిన క్యాండిడేట్ ఓడిపోతే అవతల ఎవరికన్నా యాక్సిడెంట్ అయితేనో, లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్ కావాల్సి వస్తేనో, లేకపోతే ఏదైనా హాస్పిటల్కి చేయవలసి వస్తేనో ఫోను, ఆ కుల నాయకుడిగా అతను ఏం చేయగలడని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. కుల సంఘాలని రాజకీయ అక్కడ అడ్డు పెట్టుకోకూడదు. ఇద్దరు ఒకే కులం అప్పుడు పోటీ చేస్తున్నప్పుడు సభ్యులు ఏంటి? నేను అక్కడ ఎవరి పేరు ప్రస్తావించలేదు. గుమ్మడికాయలు దొంగ అంటే వచ్చేది ఒకరా. ఏ వదిలేండి. ఏ మర్యాద ఇయ్యి. వద్దు, వచ్చేయండి ఇటు. అలాంటి సంస్కారం లేని వ్యక్తి కోసం దెబ్బలాడొద్దు, రండి. సంస్కారహీనులు దూరంగా ఉంచండి.